జై శ్రీరామ్. ఎట్లా ఉండ్రు అందరూ? నేను మీ సరళ. విష్ణు సహస్రనామ సేవా సమితి ఇప్పుడు సైదాబాద్లో జరుగుతుంది ఇరవై ఒక్క రోజు పారాయణము. మీ అందరికీ కూడా పారాయణం కావాలనుకుంటే మాకు మెసేజ్ పెట్టండి, మేము మీ ఇంట్లో వచ్చి పారాయణం చేస్తాము. విష్ణు, లక్ష్మి, లలిత, భగవద్గీత పద్దెనిమిది అధ్యాయాలు చదువుతాము. మీరు కూడా చదివించుకోండి, మీ ఇంట్లో అన్నీ హ్యాపీగా ఎంజాయ్ చేయగలుగుతారు పారాయణంతో, చాలా బాగుంటుంది. జై శ్రీమన్నారాయణ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
క్షీరోదజయ కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. కాలం యో జపే విద్వాన్ జన్మాసన విజితేంద్రియ దారిద్రదంశనం కృత్వా సర్వమాపోతి యత్రతః. దేవీ నామ సహస్రేషు పుణ్యమష్టోత్తరశతం ఏన శ్రియమవాపోతి కోటి జన్మ దరిద్రతః. భృగువారే శతం ధీమాన్ పటేరస్సరమాత్రకం అష్టైశ్వర్యమవాప్నోతి కుబేర ఇవ భూతలే. దారిద్రదమోచనం నామ స్తోత్రమంబా సరస్వతం వైష్ణవాపోతి కోటి జన్మ దరిద్రతః. భృగువారే భోగాన్ చింతయే దేవి సర్వాభరణభూషితాం. ఇది శ్రీలక్ష్మీ అష్టోత్తర శతనామ స్తోత్రం.
ఇప్పుడు అపర్ణ మీరు మీరు
హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
వశిష్ఠనప్తారం శక్తై పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం.
వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మ విదయే వాసిష్ఠాయ నమో నమః. వికార
అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే
పరాక్రమః భూతభవ్య భవన్నాద పవన పావనో నల కామః కామకృత్కాంత కామ కామప్రద ప్రభు యుగాదివాతో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూప. రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ సహస్రకోటి యుగధారిణే నమః. సహస్రకోటి యుగధారిణే నమ ఓం నమ ఇతి. సంజయ ఉవాచ యత్ర యోగేశ్వర శ్రీ భగవానువాచ అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. పరిత్రాణాయ ఘోరేషు చ వ్యాధిషు వర్తమానః సంకీర్తనారాయణ శబ్దమాసాయాం సంహితాయాం సంవాదే శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం సంపూర్ణం. సంచిత పాప వినాశకలింగం లింగం తత్ప్రణమామి సదా శివలింగం తత్ప్రణమామి సదా భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదా శివలింగం. అంజనిపుత్ర పవనసుతనామ మహావీర విక్రమ బజరంగి కానన కుండల కుంచిత కేశ ఆసవస్త్ర విరాజ కాంతే మోచ విద్యావాన గుణీ అతి చాతుర రామ కాజ కరివే కో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియ రామ లఖన సీతామన బసియ సూక్ష్మ రూప ధరి సియహి దిఖావ వికట రూప ధరి లంక జరావ భీమ రూప ధరి మహాభరత సమ తుమ ప్రియ భాయి సహస్రవదన తుమరో యశావై అసకహి శ్రీపతి సీత యమ కుబేర దిగపాల జహాతే కవి కోవి లంకేశ్వర భయ సబ జగ జాన యుగ సహస్రయోజన జగతి के जेते సుగమ అనుగ్రహ రామ శ్రీరామ జయ రామ జయ జయ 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 రామ.
బోలో సీతారామచంద్ర భగవానికి.
జై.
ఏకశ్లోకి రామాయణం రెండు వందల.
శరణం శరణం గణేశ
గణేశ శరణం శరణం గణేశ
గణేశ
గణేశ శరణం శరణం గణేశ గణేశ శరణం శరణం గణేశ.
షణ్ముఖ సోదర శరణం గణేశ గణేశ
గణేశ శరణం శరణం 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 గణేశ.
జయ బోలో గణేష్ మహారాజ్ की జయ బోలో హరి సిద్ధి వినాయక స్వామి की
జై. జై.
గంగాధరా శివ గంగాధరా నమః శివాయ.
తత్సవితుర్వరేణ్యం భర్గో ప్రచోదయాత్. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మంగళం. కోసలేశాయ మందహాసదాసపోషణాయ వారణాది వినుత సత్యరాయ మంగళం. చారుమేఘరూపాయ చందనాది చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలితరత్నకుండలాయ తులసీవనమాలికాయ జలజ సంయుతదేహాయ చారు మంగళం. రూపాయ వివిధ వేదాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి.
కృష్ణ భగవానికి, పవనసుత హనుమానికి, శ్రీ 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 షిరిడి బాబాకి, శ్రీ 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 పత్తి బాబాకి, శ్రీ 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 మలయాళ స్వామీజీకి, శ్రీ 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 నిత్య శుద్ధానంద స్వామీజీకి, శ్రీ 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 జ్ఞానేష్ మాతాకి, భక్త మండలికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
గోవింద. నమః పార్వతీ తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సమస్తలోకా సుఖినో బ్రహ్మార్పణం బ్రహ్మ హవిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అహం వైశ్వానర. శాంతి. లోకా సుఖినో భవంతు. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్త లోకా.